హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Allada vlogs. ఇది వచ్చేసి ఈ రోజేనండి, సండేనే, 9th 10th date సరిగ్గా గుర్తులేదు. మార్నింగ్ మార్నింగే కాఫీ తాగుతున్నాము. ఇది మార్నింగ్ కూడా కాదండి, 10 ఆ టైంలో తాగుతున్నాం మా వారు నేను కాఫీ అనేది. ఇవి మాకు ఆవు పాలు వస్తాయి అన్నమాట. ఆవు పాలతో అంటే హాఫ్ లీటరు 25 రూపాయలు. అది అక్కడ అన్నం చూపిస్తున్నాను కదా, అన్వి బేబీకి క్యారేజ్ కట్టేశాము కోడిగుడ్డు పొరటుతో. ఇంక ఇక్కడ మా వారు మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు. బొచ్చ అంట, 3 కేజీలు అనమాట. అది చాలా పెద్ద చేప, అది చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ చేపల కూర ఎవరు వండుతున్నారో తెలుసా? మా వారే వండుతున్నారండి. టైటిల్ చూసారు కదా, చాలా బాగా వండారు, చాలా టేస్టీగా కూడా ఉంది. నేను లైవ్ పెడతాను, అంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అక్కడ జరిగిన సిచ్యువేషను మేము ఎలా మాట్లాడుకుంటున్నామని ట్రై చేశాను అనమాట. చింతపండు కూడా నానబెట్టేశాను. అదంతా శుభ్రంగా కడిగేసి షింకులో మొత్తం అన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు, అవన్నీ చూపిస్తున్నాను. రొయ్యలు తీసుకొచ్చి రొయ్యల చట్నీ చేద్దాం అనుకున్నారు ఆయన. రొయ్యల పచ్చడి చేసి సేల్ చేస్తాం కదా, కానీ రొయ్యలు చిన్నవి వచ్చాయంట, ఇంకా తీసుకురాకుండా వచ్చేసారు. కోడిగుడ్డు పొరటు అన్వి బేబీకి పెట్టంగా అది మిగిలిందనమాట. ఇంకా మూవీ రూల్స్లో ఆ మూవీ చూస్తున్నారు మా వారు. సండే ఆఫ్ కాబట్టి ఆయన ఇంట్లోనే ఉంటారు. అన్వి బేబీ కంటే 10th కాబట్టి సండే కూడా స్కూల్ ఉంది. అక్కడి నుంచి మా వారు morning show, matinee, first show అన్నీ ఒక 3 సినిమాలు చూసేస్తారనమాట, వెబ్ సిరీస్తో సహా. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టిఫిన్ చూపించలేదండి, దోశలు వేసాను, ప్లస్ బయట నుంచి కూడా తెప్పించుకున్నాము. సండే అయితే కొంచెం ఎక్స్ట్రా తినాలనిపిస్తుంది అనమాట. లేచింది 8ంటికి, అన్వి బేబీ ఏమో 9 గంటలకు వెళ్ళిపోవాలి స్కూల్కి. ఇంకా అందుకని టిఫిన్ చేసేసి ఇద్దరం కాఫీ తాగేసాం అనమాట. ఇంకా కాఫీలు టీలు మానేసి వెయిట్ లాస్ అయ్యానండి. 77 నుంచి 72కి వచ్చాను. మీకు తెలిసిందే కదా, ఒక 15 రోజులు చేశాను. మళ్ళీ మళ్ళీ మొదలే, మళ్ళీ మండే నుంచి స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎంతవరకు వస్తుందో మనకి తెలియదు. ఇంకా అక్కడి నుంచి నేను నార్మల్ వీడియో పెడతాను చూడండి. ఆయన ఫిష్ క్లీన్ చేశారనమాట. క్లీనింగ్ దగ్గర నుంచి మీకు నార్మల్ వస్తుంది చూడండి. Cleaning process my hubby shirt వేసుకుని మరి ప్రాసెస్ ఫేస్బుక్లో పెడితే మీ వాళ్ళు మామూలుగా ఉండదు.
Big fish.
అలా పెట్టు, ఫోటో తీస్తా.
ఓకే.
ఓకే.
ఆగు, మొక్కలు అంతా నాన్న అట్ట ట్యాబ్ కట్టు.
ఇదే ఈ రోజుల్లో ఇదే ప్రోగ్రామ్, చేప ప్రోగ్రామ్.
కట్టు.
జాగ్రత్త చెయ్యి. అబ్బాయి ఒక్క హ్యాండ్తో పెట్టుకునేసరికి ఏళ్ళు నొప్పులు వచ్చేసినాయి నాన్న. జాగ్రత్తగా ఉందాం అనుకుంటున్నాను కానీ లుంగీ కట్టాడు మా ఆయన.
అయ్యో అత్తయ్యకి పెట్టలేదుగా చేపని. తోక.
ఎస్.
సత్యనారాయణ లేడా?
చెప్తున్నాను డ్యూటీ.
చూసారు కదా కన్వర్జేషను, మరీ బోర్ కొట్టేసిందా? ఫస్ట్ టైం అనమాట అలా పెట్టడం, నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఇంకా సరే మీ ఇష్టం ఎలా ఉంది అలా పెట్టుకోవచ్చు అని అంటే, లేదండి నాకు టీవీ సౌండ్ ఒకటి పెట్టేశారు ఆయన. టీవీ సౌండ్ వినిపించేస్తుంది, మళ్ళీ కాపీరైట్ లాంటివి పడొచ్చేమో అన్నట్టుగా నేను ఇంకా YouTube ఊరుకోదు కదా, అందుకని ఇంకా చేపల దాకా ఉంది కదా మా అత్తయ్య గారు కొన్నారు నా కోసం అనేది, చేపల దాకా పెట్టేసి ఆయన కర్రీ చేయడానికి ప్రిపేర్ అయిపోయారు.
ఇటు తిరుగు.
ఇంకా ఆయిల్ వేస్తారు, మీకు తెలిసిందే ఇంకా ప్రాసెస్ అంతా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఏదో కొంచెం మా ఇంట్లో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. కొన్ని ముక్కలేమో నేను ఫ్రైకి అట్టు పెట్టేశాను అనమాట. అంటే 3 కేజీలు మనం ఒకేసారి తినలేం కదా, అంటే చేపల కూర 2 రోజులు తినొచ్చు. నాది ఒకసారి కిచెన్ టూర్ కూడా చూపిస్తాను, జస్ట్ అలా
జీడిపప్పు కూడా ఉంది.
ఏం చేస్తున్నా?
మీకు చూపిస్తున్నాను అనమాట, ఎలా ఉంది ఎలా సర్దాను ఏంటనేది.
కొద్దిగా జీలకర్ర తిన్నా కానీ మళ్ళీ జీలకర్ర ఎక్కడ ఉంది?
ఎందుకు అడ్డ మాడిపోద్ది సెక తగ్గించి.
ప్లాస్టిక్ వాడద్దని చెప్పా. అలాగే కాదులే, రోజు అలా ఇదే ఉంటుంది.
చేయక
ఎట్ట పెట్టావు నువ్వెందుకు పడేస్తావు నాన్న?
పడేస్తా.
చూసి కళ్ళుప్పు
ఎస్.
చాలు, చేపల కూరలో ఉప్పు కొద్దిగా. పొయ్యి దగ్గర ఇట్లాంటివి వాడబాకండి, ఇవి అయితే ఫాస్ట్గా అంటుకుంటాయి. వీడియో వాళ్ళకి చెప్పు, నేను వాడుతున్నాలే కానీ అలా చెప్పు.
ఏది
మళ్ళీ ఎట్లాంటివి చూసి మోసపోతారేమో, టక్కున అంటుకుంటాయి అంటే తగలడిపోద్ది.
సిల్క్ అయితే కాదు కదా, కాటనే కదా అది.
మీ తలకాయ మొక్క తెలుసావుగా.
తిరుగుద్దులే. కారం వేయలేదా?
కారం బయట.
పులుసు ఇప్పుడే పోయావుగా.
పులుసు పోస్తున్నారనమాట. నేను రౌండ్గా తిరుగుతున్నాను, అంటే ప్లేస్ తక్కువగా ఉంటుంది కదా కిచెన్లో, అందుకని ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా తీస్తారు చేపల కూర అనేది. కొంతమంది అన్నీ కలిపి పెట్టేస్తారు. మా అత్తయ్య గారు అయితే అలాగే కలిపి పెడతారండి. మీకు తెలుసు కదా, ఒకసారి నేను ఆల్రెడీ పెట్టాను. వెనకాల కొంచెం కుక్క సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి ప్లీజ్. ఇప్పుడు కారం వేసేస్తున్నాను అనమాట. ఇది కారం ఆన్లైన్లో తీసుకున్నానండి, చాలా చాలా బాగుంది మసాలా కారం. మరి చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు, మళ్ళీ ప్రమోట్ చేశాను అనుకుంటారని నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఆవిడ కూడా యూట్యూబరే, చాలా చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు. నేను చాలా హింట్లు ఇస్తున్నాను. ఇంకా నాకు ఏదైనా పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటే కంపల్సరీ వాట్సాప్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, ఆబ్వియస్లీ యూట్యూబ్లో కానీ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మేమిద్దరమే కాబట్టి అన్వి బేబీ స్కూల్కి వెళ్ళింది కాబట్టి ఇంకా నేను పచ్చడితో కూడా కొంచెం తిందామన్నట్టుగా తీసుకున్నాను. చూసారా, అమ్మీ అమ్మీ చేపల కూర సూపర్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. వ్యూస్ తగ్గిపోతుంది ఎందుకు నాకు అర్థమైంది, ఎందుకంటే రెగ్యులారిటీ లేదు కదా అందుకని. ఓకేనండి, నేను ఇంకా రెగ్యులర్గా పెడతాను, ఓకేనా మీ అందరికీ. ఇంకా అన్నం పెట్టేసుకున్నాము, టీవీ చూస్తూ తినేస్తామన్నమాట. అందుకే నేను ఓకే చూపించేస్తూ ఉన్నాను. ఇంకా ఆయన తిప్పుతూ ఉన్నారు, ఎలా వేసుకోవాలి ఏంటనంటే ఇలా వేసుకోవాలని మొత్తం అంతా తిప్పుతూ ఉన్నారు. చేపల కూరని ఇలాగే తిప్పాలంట, రౌండ్గా తిప్పిన తర్వాత అంతా కలిసిపోతుంది, లేదంటే ఒక సైడ్కి ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. ఆబ్వియస్లీ తెలిసిందేనండి అందరికీ, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఇంకా నీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. చేపల కూర వేసుకోవడం కూడా ఒక ఆర్ట్ అంటారండి, అలా వేస్తున్నారు మా వారు నాకు. నేను రైస్ పెట్టేశాను.
ఇద్దరం కూర్చుంటే ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్గా చక్కగా నేను రైస్ పెడితే ఆయన కర్రీ వేయటం, అన్నీ నేను అక్కడ అరేంజ్ చేయటం అన్నీ చేస్తాం అనమాట. ఇంకా సండే అంటే ఇలాగే ఉంటుందండి. కాకపోతే కర్రీస్ మారుతూ ఉంటాయి. చేపలు, రొయ్యలు, మటన్ కర్రీ, చికెన్ కర్రీ ఇలా మారుతూ ఉంటాయి. అన్వి బేబీకి క్యారేజ్ కట్టేసాం కాబట్టి ఇంకా మా వారు నేనే ఈ సండేని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చేపల కూర దాకా బాగుందని చాలామంది అన్నారండి. అది మా అత్తయ్య గారు నా కోసం కొన్నారు. ఇక్కడేనండి, వైజాగ్లోనే కొన్నారు. ఇంకా నేను సెల్ఫీ తీసుకుంటున్నాను అనమాట. మా వారు కొంచెం లుంగీ కట్టుకున్నాను కదా అని సిగ్గుపడుతున్నట్టున్నారు. ఇంకా ఆబ్వియస్లీ నైటీలోనే ఉంటాం మార్నింగ్ టైంలో. ఇంకెక్కడికైనా బయటకు వెళ్తేనే డ్రెస్ అప్ అవుతాం అనమాట. ఇంకా రైస్ పెట్టేసుకుని మా పంట బియ్యమేనమాట, ఇంకా బయట కొనుక్కున్నాయి కాదు. ఓకేనా? Thank you so much video చూసినందుకు. Bye bye.